వేములవాడ పట్టణంలోని ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వరయ్య వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన త్రిమూర్తి శివ జయంతి మహోత్సవాలు గురువారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఆవిష్కరించారు స్వామివారి కృప కరుణ ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నారు శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా శివ జయంతిని జరుపుకోవాలని ఆనవైతీగా వస్తుంది అన్నారు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయం వారు చేస్తున్న శాంతి బోధనలు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయన్నారు జ్ఞాన సూర్యుడైన శివ పరమాత్మ వర్తమాన సమయంలో ఈ సృష్టిపై అవతరించి మానవులు అజ్ఞాన అంధకారాన్ని తొలగిస్తున్నారని అన్నారు కరపత్రం జరిగినప్పుడు మహానుభావులకు సంబంధించినటువంటి ఉత్సవాలు జరిగిన మనకు పుట్టినరోజు వచ్చిన జయంతి అంతం కానీ పరమేశ్వర దర్శనాలకు మహాశివరాత్రి ఎంత కావాలంటున్నారు కరపత్రులను వివరించి చెప్పినటువంటి కూడా చూడడం జరిగింది పరమాత్ముడు ఈ ఈ లో గలలో కరపతులు జరిగినప్పుడు మహానుభావులకు సంబంధించినటువంటి ఉత్సవాలు జరిగిన మాకు పుట్టినరోజు వచ్చిన జయంతి అంతం కానీ పరమేశ్వరు ఉత్సవాలకు మహాశివరాత్రి అని ఎంత కళగా అంటాం అనేది కూడా మీరు జరిగింది వివరించి చెప్పినటువంటిది కూడా చూడడం జరిగింది ఈ పరమాత్ములు వారి యొక్క ఆశీస్సులు అందరికీ కదా చెప్పి మహాశివరాత్రి పర్వదినాల ఉత్సవాల సందర్భంగా నేను కూడా పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఈ క్రమంలో కుమారికి సంబంధించినటువంటి ఇందులో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి ప్రార్థనలు కూడా ఫలించి మన ప్రాంతానికి అంతా మంచిగా జరగాలని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పండు బ్రహ్మాండంగా పండి రైతు వాళ్ళతో అనేవాళ్ళతో తమ దైనందిన జీవితంలో బిజీగా గడిపేటువంటి పరిస్థితులలో మానసిక ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో చెప్పి మళ్ళీ ఆయా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయాల్లో ఆ అమ్మవారిని లేదంటే ఆ పరమేశ్వరుడు కానీ శ్రీరాముని కానీ కృష్ణుని కానీ విష్ణువు కానీ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ మధ్యలో గ్రామాలలో అనేక దేవతలు ఈరోజు మనం అష్టమూర్తులుగా ఉన్నటువంటి మహాకాళి మహాలక్ష్మి సమాసాల దేవాలయం కూడా నిర్మించుకొని మనకు ప్రశాంతత కోసం వెళ్తే మనసు నిమ్మలము కావ అవడమే కాకుండా మానసిక ప్రశాంతత దొరికి మెంటల్ రిలీఫ్లో కూడా జరిగేటువంటి కార్యక్రమం ఎక్కడైనా జరుగుతున్నాయంటే అది దేవాలయాల్లోనే అందులో ఏమాత్రం అనుమానం లేదు ఈ మధ్యలో మనం ఏ దేవాలయం వెళ్ళినా భక్తులతో కిటికీటలు ప్రభుత్వాలు కూడా వచ్చే భక్తులు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో సఫలం అవుతుంది నేను మీరు ఆహ్వానించిన క్రమంలో ఇక్కడ రావడంతో మరి మిత్రులు సత్యంగా మీరు నాకు ఆహ్వానించిన మీరు దేవాలయంగా దేవాలయంగా భావించే ఇంట్లోకి రాగానే వారి లోపలికి వెళ్ళి చూపించిన క్రమంలో మాకు మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చే ఆత్మను అంటే వారి ఈ కార్యక్రమం నిర్వహించిన గురుగారు లోపల ఉన్నటువంటి సందర్భంలో అక్కడ పోగానే ఏదో ఒక రకమైనటువంటి రిలీఫ్ అందులో పోగానే మానసిక ప్రశాంతత నిర్మలమైనటువంటి మనసుగా మారడము లేదా మనం బయట ఉండే అన్నింటి కూడా మర్చిపోయి ఇలా చేయడం వల్ల కూడా మన ఆరోగ్యం కూడా పెంపొందించడానికి అవకాశం ఉంటుంది ఈరోజు ఏ డాక్టర్కి వెళ్ళినా వారు కూడా మాట్లాడడం ఏపడి జరిగింది ఏ డాక్టర్కి వెళ్ళినా నీకు టెన్షన్స్ వల్ల బీపీ వచ్చింది టెన్షన్ వల్ల షుగర్ వచ్చింది నువ్వు ముందుగా మానసిక ప్రశాంతత తీసుకో అనేది మనం చిన్నప్పుడు కూడా చదువులో వినుకున్నాం ఆరోగ్యమే మహాభాగ్యము నిర్మలత్మంగా ముందుకు సాగాలి ఆలోచన రానివ్వాలి కోనివ్వాలి ఆ ఆలోచనలు మెదడు పెట్టుకుంటే బుర్ర ఖరాబ్ శరీరం జరుగుతుంది అంటారు అవన్నీ పోయేటువంటి కార్యక్రమాలు ఎక్కడన్నా దొరుకుతాయి అంటే ఒకసారి బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో కూడా దొరుకుతుంది అందుకే చాలామంది నేను గమనించిన బ్రహ్మకుమారిలో చేరిన వాళ్ళందరూ కూడా మృదు స్వభావం ఏదైనా చెప్పదలుచుకున్నది కూడా గట్టిగా కాకుండా నిర్మలత్వంగా మృదువుగా ఆ సమస్యను పరిష్కారం చేయడంలో కూడా చెప్పేటువంటి భావన కూడా నేను రెండు వేల ఐదులోని దేవస్థానం చేర్మని అయినప్పుడు మరి వినడం జరిగింది చూడాలి